మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మీరు చూసుకుంటే ఇవి బహురూపి, వెళ్ళండి పర్లేదు. ఇవి బహురూపి ఏవైతే ఉన్నాయో ఇవి మనం బహురూపి అటుకులు, మన దేశవాళీ వడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం 24 గంటలు నానబెట్టుకుని మనం అటుకులను ఏర్పాటు చేసుకోవడం అని చెప్పడం జరిగింది. అలాగే ఇది బహురూపేనండి. అది ఇక్కడ చూసుకుంటే ఇది రత్నచోడి అటుకులు చూసారండి. ఎప్పుడైతే 24 గంటల పైన నానియో అటుకు ఒక్కొక్కటి ఎంత వెడల్పు వచ్చిందో, ఎంత వెడల్పు వచ్చిందో, ఎంత నానితే అంత మంచిది. 24 గంటల పైన నానాలని మనకు వాళ్ళు చెప్పడం. ఇక్కడ మనకి చూసుకుంటే ఇది మనకి పొక్కురండి, చిట్టి ముత్యాల మాదిరిగా ఉంటుంది, ముత్యాల్లా ఉంటాయని చెప్పి మనం వరి రూపంలో ఉండగానే మీ అందరికీ చూపించే ప్రయత్నం చేశాను ఇది. అట్లాగే ఇది చూసుకుంటే ఇది నవారా అండి. నవారా నివారణి అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఇది ఏ రోగాన్ని నివారిస్తుంది అని. అట్లాగే ఇది రాజముడి అండి, రాజముడి, ఇది అంతేనండి రాజముడి. అట్లాగే మీరు బయట గమనిస్తే ఈసారి ఎక్కువగా అంటే మొత్తం కూడా 3 సార్లు మనం అటుకులు పట్టించుకోవడం జరిగింది. ఈ వడ్లు చూసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా ఇవన్నీ మనయే. ఇక్కడ చూసుకుంటే ఇది కులాకర్ అండి. మనకి కులాకర్ ఏదైతే ఉందో కులాకర్ అటుకుల్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, మీరు అందరూ గమనించాలి
ఏదో మరి సంచి ఏదో మరి గోను సంచి ఇచ్చిండ్రా మామూలు సంచా?
ఏంటంటే అటుకులు కావాల్సిన మిత్రులు మనం సంప్రదిస్తే అటుకులు ఇచ్చే ఏర్పాటు చేద్దాం. అటుకులకి చాలా మంచి స్పందన వచ్చింది.
ఏదో ఒకటి చూపో. ఓ చాలా ఉన్నాయి.
అటుకులకి చాలా మంచి స్పందన వచ్చింది. చాలామంది మిత్రులు ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు ఇవ్వగలుగుతారు అటుకులు అంటే వీళ్ళైతే 9వ తారీఖు దాకా ఉంటారండి. ఈ రోజున తేదీ వచ్చేసి 7వ తేదీ, వీళ్ళు 9వ తారీఖు దాకా ఉంటారు. 9వ తారీఖు లోపు మీరు ఎవరైనా సరే నన్ను సంప్రదిస్తే నేను అటుకులు ఆడించి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే కొంచెం ఎక్కువగానే ఆడిద్దాం అనుకుంటున్నాము, తర్వాత కూడా ఇస్తాను, ఏదో కొంచెం కొంచెంగా. అదే ముందుగా ఫోన్ చేస్తే ఈ 2-3 రోజులు నేను కాల్ చేస్తే కనుక నేను అవసరమైతే ఒక రోజు ఉండమని చెప్పి ఎక్కువగా ఆడించి మీకు ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ అందించాలని ఆలోచన.